నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ పెసరపప్పు అలాగే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి చక్కగా బియ్యం పిండితో మెత్తటి చెక్కలండి. మరి వర్షం వచ్చేటప్పుడు కానివ్వండి, ఈవినింగ్ మనకి ఏవి స్నాక్ లేవు అనుకున్నప్పుడు ఇలా ఈజీగా అయిపోయేవి తయారు చేసుకోండి. చాలా చాలా సూపర్గా ఉంటాయి, చాలా త్వరగా కూడా అయిపోతాయండి ఇవైతే. చూడండి, చూడటానికి క్రంచీగా అనిపించినా చక్కగా సాఫ్ట్గా ఉంటాయి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ ఇష్టపడతారు ఈ విధంగా చేసుకుంటే మాత్రం. రుచి అయితే సూపర్గా ఉంటుందండి. చాలా త్వరగా అయిపోయే ఐటెం, మన ఇంట్లో అన్నీ ఉంటాయి వీటికి సంబంధించి. నేనైతే పెసరపప్పు వేసుకున్నాను, మీరు కావాలనుకుంటే శనగపప్పు వేసుకోవచ్చు. ఈరోజైతే ఇక్కడ నేను మెత్తటి చెక్కల కోసం అండి పెసరపప్పు నానబెట్టుకున్నాను ఒక పావు కప్పు వరకు. నేనైతే రెండు మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను వీటిని. ఇక్కడ నేను బియ్యం పిండి తీసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. కారం రుచికి తగినట్లుగా ఉప్పు కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ బియ్యం పిండి అయితే నేను రెండున్నర కప్పుల వరకు తీసుకున్నాను. ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అలాగే కొత్తిమీర వేసేసుకుంటున్నాను. రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేస్తున్నాను, అలాగే కారం కూడా వేసేసుకుంటున్నాను. పెసరపప్పు నీళ్లు రాకుండా మొత్తం ఇందులోకి వేసుకుంటున్నాను. ఒకసారి పిండి అంతా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ చపాతీ పిండిలా అంత ముద్దగా కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి కలుపుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిరపకాయ ముక్కలుగా బదులుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. వాటర్ క్వాంటిటీ ఇంత అని చెప్పనండి, మీకు ఆ పిండి కలపడానికి తగినట్లుగా తీసుకోవాలి వాటర్. పిండి అంతా కలిసిపోయింది. ఇక్కడ నాకు కావాల్సినంత సైజులో ముద్దలుగా తీసుకుంటున్నానండి. పక్కన పెట్టున్నాను పది నిమిషాల పాటు. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ తీసుకున్నానండి. నేనైతే నిమ్మకాయ కన్నా కొంచెం పెద్ద సైజు పిండినైతే ఇలా ముద్దలుగా తీసుకుంటున్నాను. దీన్నైతే కొంచెం నూనె కవర్ల మీద కానివ్వండి, లేదా ఏదైనా మీకు పాలిథీన్ కవర్ గట్టిగా ఉన్నది కొంచెం తిక్కుగా, అంటే మరీ పలుచగా కాకుండా ఉన్న దాని మీద ఇలా ఒత్తుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇంత ఉంటే సరిపోతుంది థిక్నెస్ అనేది. మరీ పలుచగా ఉంటే మీకు మెత్తగా అనిపించవండి, chekkalu గట్టి చెక్కల్లాగా వచ్చేస్తాయి. కొంచెం చిన్న పిండి అయితే ఇలా ఆయిల్లో వేస్తున్నాను. కాగిన వెంటనే పైకి వచ్చేస్తుంది. ఇది తీసేసుకొని chekkalu నేను చేసిన చేసినట్లుగా ఇందులో వేసేస్తున్నాను.
ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి రెండు వైపులకి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటున్నాను ఆయిల్లో. చూసారు కదా, రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకుంటున్నాను. ఇలాగే పక్క నుంచి ఇంకొకటి వేసేసుకుంటున్నాను. రెండు వైపులకి తిప్పుకుంటూ వేయించుకుంటేనే చక్కగా వేగిపోతుంది. ఇక్కడ చూడండి, కలర్ మారిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మీకు పచ్చిశనగపప్పునైనా వేసుకోవచ్చండి పెసరపప్పు ప్లేస్లో. చూసారు కదా, ఇలాగే అన్నీ వేయించుకోవాలి. మిగిలిన పిండి అంతటితో కూడా ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, వర్షం వచ్చేటప్పుడు కానివ్వండి, లేదా ఈవినింగ్ టైం ఏమి పిండి లేదు snacks అనుకున్నప్పుడు వరిపిండి పెసరపప్పు ఉంటే చాలు, ఇలా చేసేసుకోండి. ఇవన్నీ మనకి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సేనండి. వరిపిండి, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే పెసరపప్పు కూడా. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను వీటిని అన్నిటిని. చూసారు కదా, మెత్తటి chekkalu పెసరపప్పుతో రెడీ అయిపోయినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.